నమస్తే, నా పేరు Radha. Welcome to D Y news. ముందుగా హెడ్లైన్స్.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మక్బుల్ను వెంకటేష్లను గెలిపించండి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మున్సిపల్ ఎన్నికల్లో పోటీలో ఉన్న సిపిఐ పార్టీ అభ్యర్థులు పదో వార్డు సభ్యుడు ఎండి మక్బుల్, పదిహేడో వార్డు సభ్యులుగా సార్ల వెంకటేష్ ఎన్నికల్లో పోటీలో ఉన్నారు. వారికి కంకి కొడవలి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని సిపిఐ జాతీయ సమితి సభ్యుడు పాలమాకుల జంగయ్య, ప్రభు, లింగం, రామస్వామి సిపిఐ పార్టీ నాయకులు కార్యకర్తలు గడప గడపకు తిరుగుతూ ప్రచారం చేశారు.
ఓటర్లను కలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ గారు, అట్లాగే నాతో పాటు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు పర్వతాల గారు, రామస్వామి గారు, అట్లాగే జిల్లా కార్యవర్గ సభ్యులు మన పార్టీ నాయకులు ప్రభులింగం గారు, అదేవిధంగా మండల పార్టీ కార్యదర్శి సత్యరెడ్డి గారు, జిల్లా కౌన్సిల్ సభ్యులు సుధాకర్, మంజుల, ఆంజనేయులు, అట్లాగే ఇంకా ఇతర కార్యకర్తలు కృష్ణయ్య గారు, ఇంకా ఇతర నాయకులందరికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ గ్రామ చెందినటువంటి ఈ గ్రామానికి చెందిన మన పార్టీ నాయకులు పాపయ్య గారు, శివ గారు, మీ అందరికీ ముందుగా కమ్యూనిస్టు పార్టీ జిల్లా పార్టీ వైపు నుంచి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇవాళ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పార్టీలు కూడా అధికారంలోకి రాకముందు ఈ ప్రజలకు అనేక వాగ్దానాలు చేసింది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి వస్తే ప్రతి ఏటా రెండు కొన్ని వెలికి తీసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తానని చెప్పి పదకొండు సంవత్సరాలు అవుతున్నా పదకొండు రూపాయలు కూడా ఇవాళ ఖాతాలలో వేయనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇవాళ నిత్యావసర సరుకుల ధరలు కావచ్చు విపరీతంగా పెంచి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కులాల పేరుతో, మతాల పేరుతో ఎన్నికలప్పుడు ఓట్లు అడుగుతూ ఇవాళ గ్రామాలకు వస్తున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. మరి ఇవాళ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. మహిళలకు, వితంతువులకు, వృద్ధులకు, అదేవిధంగా ఒంటరి మహిళలకు మేము రెండు వేలు కాదు, మేము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ మాట తప్పినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.